మూవీ, upcoming మూవీ వస్తుంది, Thandel వస్తుంది. సో ఎలా ఉన్నారు, ఎలా ఎంత యాంటిసిపేటెడ్గా ఉన్నారు మూవీ గురించి?
Feb 7 మా మూవీ రిలీజ్ అండి. అది అరవింద్ గారు చాలా నీట్గా మా అనౌన్స్మెంట్ కూడా చాలా గ్రాండ్గా చేసాం మేము. సో రీసెంట్గా బుజ్జి తల్లి అని ఒక సాంగ్ రిలీజ్ అయింది. అంటే ఆ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత నుంచి ఒక మూవీ రిలీజ్ అయ్యి హిట్ వస్తే ఎలాంటి కాల్స్, ఎలాంటి మెసేజెస్ వస్తాయో మా టీంకి అలాంటి కాల్స్, అలాంటి మెసేజెస్ వస్తాయన్నమాట. ఫస్ట్ ఫస్ట్ మా devi sri prasad గారికి నాకు చాలా చాలా thanks చెప్పుకోవాలి. మొన్నే కలిసాము, మా హీరో పెళ్ళికి, తర్వాత పుష్ప 2 మూవీకి వెళ్ళినప్పుడు కలిసాము. ఒక 2 నిమిషాలు గట్టిగా పట్టుకుని నాకు తన ఆనందాన్ని అంతా చూపించారనమాట. సో ఆ సాంగ్తో కానీ, ఇంతకుముందు మా గ్లిమ్స్తో కానీ, హీరో హీరోయిన్ లుక్స్తో కానీ చాలా మంచి ఎక్స్పెక్టేషన్స్ వచ్చింది. హోప్స్ Feb 7 ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవుతాం అనుకుంటున్నాను.
సో పుష్ప 2లో devi sri prasad గారు ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేశారో చూసాము. సో అది Thandelలో కూడా అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ లాంటిది చాలా ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు అని తెలుసు. సో ఎలా ఉండబోతుంది?
100% devi sri prasad గారిది. అంటే నేను ఈరోజు చూడండి, అంటే లవ్ స్టోరీలో devi sri prasad గారు ఒక లెవెల్ కదా. అంటే జస్ట్ ఇమాజిన్, అంటే ఇప్పుడు ఆయనకి కొత్త ఏమో, యాజ్ ఎ ఫిల్మ్ మేకర్గా లవ్ స్టోరీలో ఈ సెక్షన్ ఆఫ్ మ్యూజిక్ నాకు చాలా కొత్త. నేనైతే చాలా చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను. 100% ఈ సినిమా ఆయనదే.
సో sai pallavi గారు కూడా రీసెంట్గానే హిట్ వచ్చింది. సో Nagchaitanya గారు కూడా చాలా రోజుల నుంచి హిట్ గురించి వెయిట్ చేస్తున్నారు. సో Nagchaitanya గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుంది?
బాగుంటుంది, డౌటే లేదు. అంటే మీకు ఆయన లుక్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో. మీరు చూసిన తర్వాత 100% మళ్ళీ ఎప్పుడైనా ఈ మైక్ పెట్టుకుని వచ్చినప్పుడు మీరే చెప్తారు అది ఆయన ఎలా ఉందో అనేది మీరే చెప్తారు అనమాట.
Thank you so much sir, thank you for your time, thank you.